Tollywood young hero Sundeep Kishan ఇటు తెలుగు అటు తమిళ సినిమాలతో బిజీగా ఉన్నాడు. తెలుగులో ప్రస్తుతం నక్కిన త్రినాథరావు దర్శకత్వంలో మజాకా అనే సినిమా చేస్తున్నాడు. అటు తమిళ్లో స్టార్ హీరో విజయ్ కొడుకు జాసన్ విజయ్ డెబ్యూ డైరెక్షన్ మూవీలోనూ సందీప్ కిషన్ హీరోగా నటిస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత సందీప్ కిషన్ ఓ వెబ్ సిరీస్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇంటర్నేషనల్ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ తొలిసారిగా స్ట్రైట్ తెలుగు వెబ్ సిరీస్ ను నిర్మిస్తుంది. నెక్స్ట్ ఆన్ నెట్ఫ్లిక్స్ ఇండియా సిరీస్ లో భాగంగా సూపర్ సుబ్బు టైటిల్ తో వస్తుంది. ఈ వెబ్ సిరీస్ కు టిల్లు టూ దర్శకుడు మల్లికారాం దర్శకత్వం వహిస్తున్నాడు. సూపర్ సుబ్బు టైటిల్ తో వస్తున్న ఈ web series first look teaser ను నెట్ఫ్లిక్స్ రిలీజ్ చేసింది. సెన్సిటివ్ టాపిక్ అయిన సెక్స్ ఎడ్యుకేషన్ కథా నేపథ్యంలో ఈ సిరీస్ రానున్నట్లు తెలుస్తోంది. Hero Sundeep Kishan, comedy king Brahmanandam ప్రధాన పాత్రలో నటిస్తుండగా మిథిలా పాల్కర్ హీరోయిన్ గా నటిస్తోంది. మురళీ శర్మ మరో కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఈ వెబ్ సిరీస్ ను త్వరలోనే ఓటీటీ స్ట్రీమింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు నెట్ఫ్లిక్స్ వెల్లడించింది.
Maki.